హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery nighties wholesale and retail store అండి. ఇప్పుడైతే అన్ని కూడా డబల్ ఎక్స్ఎల్ nighties అయితే చూసేద్దాం. అవన్నీ చూడబోయే ముందు అందరికీ శివరాత్రి, మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. హ్యాపీగా జరుపుకోండి. ఇవాళ మొత్తం పూజలు అండ్ జాగారాలు అన్నిటితోటి నీరస పడకుండా ఆ, దేవుని భక్తి లోపల ఉంటే మాత్రం ఏం ఆకలి కాదండి. సో ఇప్పుడైతే మనమైతే డబల్ ఎక్స్ఎల్ nighties అయితే చూసేద్దాం. అవన్నీ చూడబోయే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బ్యూటిఫుల్ nighties అయితే చూసేద్దామండి. త్రీ డీ డిజిటల్లో సుకన్య బ్రాండ్లో మనకు వచ్చేసి fourteen hundred and forty nine రూపీస్లో మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. కనకాంబరం flowers combination with three D digital flowers తోటి చాలా బాగుంది. Fourteen ninety nine rupees and మెత్తటి క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. బ్యూటిఫుల్ nighties అండి, చాలా అంటే చాలా బాగుంది. అండ్ అలాగే షార్ట్ మోడల్ నైటీస్లలో కూడా మనకైతే చాలా కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి డబల్ ఎక్స్ఎల్ సైజ్లో. డబల్ ఎక్స్ఎల్లో చెస్ట్ పార్ట్ వచ్చేసి ఈజీగా ఫిఫ్టీ వస్తుందండి, ఫిఫ్టీ ఈజీగా వస్తుంది మీకు. త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ కుర్తీస్ వేసుకున్న వాళ్ళు కూడా డబల్ ఎక్స్ఎల్ తీసుకోవచ్చు. లెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్లో. మరీ షార్ట్ ఏం కాదు, మరీ ఫుల్ లెంత్ ఏం కాదు, మనకు మంచి యాంకిల్ పట్టీల వరకు వస్తుందండి. కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళకైతే ఫుల్ లెంత్ వచ్చేస్తుంది అనమాట. బ్యూటిఫుల్ nighties ఇలా parrot green colour combination, pink colour combination లో అవైలబుల్గా ఉన్నాయి. హ్యాండ్స్ డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి లెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్లో. And one more beautiful nighty అంటే twelve hundred and ninety nine రూపీస్లో మనకు వచ్చేసి ఆల్ఫైన్ క్లాత్లో త్రీ డీ డిజిటల్లో light baby pink colour combination, neck pattern లో మంచి లేస్ వర్క్ వచ్చేసి మంచి డిజైన్ తోటి చాలా హైలైట్ ఉందండి. ఇందులో వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. అలాగే నైన్ సెవెంటీ రూపీస్లో వైన్ కలర్ కాంబినేషన్లో అండి, చాలా బాగుంది. వైన్ కలర్ కాంబినేషన్లో మొత్తం కూడా లీవ్స్ డిజైన్ తోటి చాలా డార్క్ నిండు కలర్. ఇందులో వచ్చేసి మనకు dark ash colour combination and dark green అండి, మంచి గ్రీన్, మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉన్నాయి. మంచి మంచి నైటీలు అండి. అండ్ అలాగే కాటన్ మిక్స్డ్ స్పన్లో eight hundred and seventy five రూపీస్లో మంచి red colour combination and mustard yellow colour combination and ఇది వచ్చేసి మనకు రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. Eight hundred and seventy five రూపీస్లో నెక్ ప్యాటర్న్లో మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి డిజైన్ అంతా కూడా సూపర్గా వచ్చేసింది. అలాగే మనకు ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో క్రష్ స్పన్ అండి, వైన్ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు orange colour, brickish orange colour అండి. క్రష్ స్పన్ డబల్స్ మార్కింగ్ వచ్చింది. హ్యాపీగా బుక్ చేసుకోండి, ఎందుకంటే మనకు డబల్ ఎక్స్ఎల్లో కొంచెం ఇలాంటి ప్యాటర్న్స్ అయితే కొంచెం రేర్ ఉంటాయి. అన్ని ఎంబ్రాయిడింగ్ వర్క్ అట్లా కాకుండా ఇది కొంచెం లేస్ వర్క్ లాగా వచ్చేసి మంచిగా ముందు మంచిగా నిలుస్తుందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ అంటే ఇది చాలా బాగా నిలుస్తుంది, బాగుంటాయి nighties వేసుకుంటే, నాకు కూడా ఉంది అందుకే చెప్తున్నాను. అండ్ మనకు ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో వన్ మోర్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి మనకు మెరూన్, రెడ్డిష్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అండ్ డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో eight hundred and sixty rupees. అలాగే six hundred five ninety five రూపీస్లో బేసిక్ స్పన్ అండి, ఫ్లవర్ డిజైన్ తోటి బేసిక్ స్పన్ చాలా బాగుంది. సూపర్ క్వాలిటీ nighties అయితే ఉన్నాయి. సో చూసారు కదా డబల్ ఎక్స్ఎల్ సైజులో మంచి మంచి నైటీలు. ఇలాంటి నైటీలు రెగ్యులర్గా అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్లు, కొత్త డిజైన్లు పెడుతూనే ఉంటాను. Thank you very much. Keep watching. Bye.